అబ్బా, నాన్న ఉంటాడు. ఛీ, మంచి కళ చెడగొట్టాడు. మీరా? అనుకున్నట్టుగానే వచ్చారు.
అనుకున్నావా? దేనికి?
అది అది
ఏంటది?
ఇంతకీ మీరెందుకు వచ్చారో చెప్పండి.
నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను.
నాకు తెలుసు మీరు అడుగుతారని.
నీకెలా తెలుసు?
ఎక్స్పెక్ట్ చేశా.
ఏమని?
నేను చెప్పను, మీ నోటితో మీరే చెప్పాలి.
నాకు నైటు నీ ఆటో కావాలి.
ఛీ! ఎక్కడికో తీసుకెళ్ళి ఇలా చేసావేంటయ్యా?
నేనేం చేశాను?
Tube light. సర్లే, హార్బర్లో తీసేశారా?
చచ్చా, అమ్మ ఆపరేషన్కి ఇంకా 2 నెలలే ఉంది. అందుకని నైట్లో ఆటో వేద్దామని.
నువ్వు అడిగితే ఆటో ఏంటి బాసు, ఏమైనా ఇస్తాను.
పసిఫిక్ లో దూకేయమంటే దూకేస్తానే నీకోసం.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఏమైందండి?
కనపడ్డంలా యాక్సిడెంట్.
హాస్పిటల్ తీసుకెళ్దాం.
హాస్పిటల్కి మనం తీసుకెళ్తే తర్వాత పోలీసులు మనల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. ఆ తర్వాత సాక్ష్యాలు కేసులు అంటూ కోర్టుల చుట్టూ తిరగాలి. ఎల్లవయా.
వాళ్ళు చస్తే ఆ తప్పు గుద్దిన ఆ బండి డ్రైవర్ది కాదు, మీ అందరిది. భయపడకండి సార్. డాక్టర్ గారు, అర్జెంటుగా వీళ్ళకి ట్రీట్మెంట్ చేయాలి.
ఎవరయ్యా వీళ్ళు?
యాక్సిడెంట్ జరిగి చావు బతుకుల మధ్య ఉన్నారు.
యాక్సిడెంటా? పోలీస్ కేసు అయ్యా, కుదరదు.
డాక్టర్లు ప్రాణాలు పోయడానికి ఎంబీబీఎస్ చదువుతారు, తీయడానికి కాదు. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వచ్చేలోపు వీళ్ళకేమన్నా జరిగిందో నీ ఒంటి మీద ఉన్న ఈ తెల్లకోటు ఎర్ర కోటుగా మారుతుంది. సార్, సార్, సార్,
ఏంటయ్యా
కంప్లైంట్ ఇవ్వాలి.
ఓ గంటకు రాకూడదు?
ఇద్దరు మనుషులు చావు బతుకుల మధ్య ఉన్నారు సార్.
ఆ విషయం వెళ్ళి డాక్టర్కి చెప్పాయా.
అక్కడి నుంచే వస్తున్నాను సార్. పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలన్నారు.
మర్డర్ కేసా?
కాదండి, యాక్సిడెంట్.
ఏం గుద్దింది?
భార్యాభర్తలు స్కూటర్ మీద వెళ్తుంటే సిఆర్ గుద్దింది సార్.
బండి నెంబర్ ఉందా?
AP 9 AC 789.
Accident జరుగుతుంటే నువ్వు చూసావా?
లేదండి, చూసిన వాళ్ళు చెప్పారు.
చూసిన వాళ్ళు చెప్తే స్టేషన్కి వచ్చేస్తావా? ఏం చేస్తుంటావు?
Auto driver.
Auto తోలుకోక నీకెందుకయ్యా? కేసు పెట్టగానే సరిపోదయ్యో, కోర్టు చుట్టూ తిరగాలి.
దేని చుట్టూ తిరగడానికైనా నేను రెడీ సార్. ముందు కంప్లైంట్ తీసుకోండి.
సరే, నీ కర్మ రాయ్.
నా అడ్రస్, ఆటో నంబర్ కూడా రాస్తున్నాను సార్.
ఇంతకు ముందు మీరు చిలకలూరుపేటలో పనిచేశారా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పేవే?
మా అమ్మ చెప్తూ ఉండేది, సిఐ శంకర్ ఉన్నప్పుడు పేటంతా కలకళ్ళాడుతూ ఉండేదని. నిజమేనా?
దాని పేరేంటే?
షకీలా.
ఓ నీ అబ్బా, దానందమే వచ్చిందే నీకు. కింద నుంచి పైదాకా తెగ బలిసిపో. అబ్బా,
ఏంటి నడుము వీకా? ఈ మాత్రం దానికి ఇంత?
ఏం ఖుషి?
సార్, ఓ సారీ సార్, మీరు కొంచెం బిజీలో ఉన్నట్టున్నారు, బయట ఉంటాను.
ఏం పర్లేదు చెప్పు.
ఎవడో అరియంట sir, Khushi bank MD Sierra accident చేసిందని చెప్పి నంబర్తో సహా రాసి కంప్లైంట్ ఇచ్చాడు సార్.
ఏం చేస్తుంటాడు వాడు?
ఆటో డ్రైవర్ అంట సార్.
ఆటో డ్రైవర్ అన్ని గుండెలా? హలో సిఐ శంకర్
ఏంటయ్యా, అరగంట నుంచి నీ సెలకు ట్రై చేస్తున్నాను.
చిన్న పనిలో ఉన్నాను సార్. నేనే మీకు చేద్దాం అనుకున్నాను, మీరే చేసేసారు.
సరే, బండి యాక్సిడెంట్ అయింది.
అదే సార్, ఆటో వాడు మేము చిన్న కంప్లైంట్ ఇచ్చాడు.
వాడేం చేశాడన్నది కాదు నాకు కావాల్సింది, నువ్వేం చేస్తున్నావో చెప్పు.
నేను చూసుకుంటాను సార్, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా.
చూడు, రేపటిలోగా నువ్వు వాణ్ణి ఏదో ఒకటి చెయ్యాలి. లేదంటే నేను వాణ్ణి ఏం చేసినా నువ్వు సైలెంట్గా ఉండాలి. ఏం చేస్తావో ఆలోచించుకో.
వాళ్ళిద్దరూ సేఫ్.
Thank you doctor. ఇందాక ఆవేశంలో.
It's all right.
Gajuwaka పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, నీ చెయ్యి సాపలేదా, నీ చెయ్యి సాపలేదా, మా గాజు తొడగలేదా, Gajuwaka.
AP 9W 8761. ఎవడిదిరా ఈ ఆటో?
సార్, ఈ బండి నాదే.
ఓహో, ఈ బండి ఈ బండిదా?
మర్యాదగా మాట్లాడండి.
అబ్బా, అందానికి తగ్గ పొగరుంది. అవును, నిన్న ఇదే ఆటో తీసుకొచ్చి ఖుషీ బ్యాంక్ ఎండి మీద కంప్లైంట్ ఇచ్చిన మగాడు ఎవడే?
రాత్రి నా ఆటో రెంట్కిచ్చాను.
మంచి బిజినెస్. ఆటో ఒకటే రెంట్కి ఇస్తావా, లేకపోతే నువ్వు కూడా రెంట్కేమన్నా? ఏంట్రా బెదిరిస్తున్నారు, పీక్తారా? నేనిక్కడ 3 లెక్క పెట్టేలోగా నా కంటికి ఎవడన్నా కనిపించాడో సెల్లో తోసి ఎముకలు ఏరేస్తా. 1 2 3.
ఒక్కసారి నీ వెనక్కి తిరిగి చూడు.
చూసావుగా ఆటో వాళ్ళ కెపాసిటీ ఏంటో. నువ్వింకొక క్షణం ఇక్కడున్నావంటే నీ ఎముకలు ఏరేస్తారు.
ఆ బ్యాంక్ ఎండి గాడి పని అయి ఉంటుంది.